శుభోదయం, అందరికీ నమస్కారం. శ్రీ కళ్యాణ బసవేశ్వరుని గురించి వివరించేటువంటి నా YouTube channel Shri Basavanna teachings వ్లాగ్స్కు అందరికీ స్వాగతం, సుస్వాగతం. అప్పుడే మీ ఆదరణ కనిపిస్తూ ఉంది. కొత్త యూట్యూబ్ ఛానల్ని చాలామంది చూస్తున్నారు, అలాగే వాళ్ళ అభిప్రాయాలు కూడా తెలుపుతున్నారు. నిజంగా ఇది స్వాగతించవలసినటువంటి విషయం. ఇక అసలు విషయానికి వస్తే, కైలాసంలో జరిగిన సంఘటన అంతా విన్నారు కదా మొదటి వీడియోలో. నారదుడు చెప్పినటువంటి విషయాలన్నీ విన్నటువంటి ఆ పరమేశ్వరుడు, ఉమా సహేత పరమేశ్వరుడు నందికేశ్వరుణ్ణి నీవు భూమి మీద బసవేశ్వరునిగా జన్మించి శివధర్మాన్ని పునరుద్ధరించాలని ఆజ్ఞాపించాడు. శివుని ఆజ్ఞ మేరకు నంది కాదంటాడా? నంది వాహనుడు శివుడు, నంది వాహనుడు. ఎక్కడికి వెళ్ళినా ఆ నందిపై ప్రయాణిస్తాడు. నంది అంటే పుత్ర సమానుడు పరమశివునకు. ఆ నంది వెంటనే భూలోకానికి బయలుదేరాడు. అలా అలా సంచరిస్తూ ఒక పవిత్రమైన తల్లి గర్భం కోసం చూస్తున్నాడు. దివ్య పురుషులు జన్మించాలంటే సామాన్య గర్భంలో జన్మించరు కదా. వారికి ఒక పుణ్యగర్భం, దిర్వ దివ్య గర్భం, పుణ్యస్త్రీ కడుపులో పుట్టాలనే కదా ఎవరైనా ఆశిస్తారు. అలా వస్తూ వస్తూ ఉండగా కర్ణాటకలో ప్రస్తుతం విజాపూర్ జిల్లాలో ఉన్నటువంటి ఒక బాగేవాడి అనేటువంటి చక్కని పట్టణం, ఎక్కువ మంది బ్రాహ్మణులు ఉన్నటువంటి పట్టణంలో అతనికి నందికేశ్వర దేవాలయములో భార్యాభర్తలిద్దరూ పుత్ర సంతానం కోసం సోమవార వ్రతాలు చేస్తూ అక్కడే నిద్రిస్తున్నారు. ఆ పుణ్య దంపతులు చూశాడు. ఆహా, తల్లిదండ్రులుగా ఇలాంటి పుణ్య దంపతులను పొందితే ఎంత బాగుంటుంది అని నిశ్చయించుకున్నాడు. వారెవరో కాదు, ఆ పుణ్య దంపతులు బ్రాహ్మణ దంపతులు, సంపన్న కుటుంబీకులు. తండ్రి మాదిరాజు, అతని భార్య మాదలాంబిక, మాదలమ్మ అని కూడా పిలుస్తారు. ఆ రోజు వాళ్ళు సోమవ్రతాన్ని ఆచరించి ఆ పరమశివుణ్ణి పరవశింపజేసి ఆ శంకరిని అద్భుతంగా కొలిచి ఎన్నో రకాల అన్నప్రసాదాలు తయారు చేసి పూజ అయిన పిదప అక్కడున్న భక్తులందరికీ అన్నప్రసాదం తర్పణ కావిస్తారు. అందరూ సంతోషంతో ఆ దంపతులను దీవించి వెళ్తారు, ఎంతోమంది పుణ్యపురుషులు. ఆ తర్వాత ఆ రాత్రికే ఆ వారు ఆ నందికేశ్వరుని యొక్క దేవాలయం బాగేవాడి సమీపంలో ఉంది. అక్కడే అలసి సొలసి మాదలమ్మ మాదలాంబిక అలా పడుకునింది. అలసిపోయింది కదా, నిద్ర పట్టింది. పక్కనే భర్త. భర్త అంటే భరించేవాడు, కాపాడేవాడు కూడా కదా. భార్య చెంతనే కూర్చొని ఉన్నాడు. ఆ తర్వాత ఆయన కూడా అలసత్రు నిద్రపోయాడు. మంచి తెల్లవారుజామున శుభముహూర్తాన ఆ నందికేశ్వరుడు అంటే ఆ నందికేశ్వర దేవాలయంలో వెలసినటువంటి పరమేశ్వరుడు ఆమెకు స్వప్నంలో కనిపించి, తల్లి, నీకు కూతుర్ని ప్రసాదించాను, అయినా నీ ఒక కుమారుణ్ణి కూడా ఆశిస్తున్నావు. నీ కోరిక తగినదే. పున్నామ నరకంలో నుంచి కాపాడేవాడే కొడుకు కదా. నీకు అత్యంత శివభక్తి తత్పరుడు, సాక్షాత్తు నందీశ్వరుని అవతారమే నీ గర్భమున పొందబోతున్నావు. సరిగ్గా పది నెలలు ఆ గర్భాన్ని నువ్వు ధరించి పదవ నెల పూర్తి అయిన తర్వాత మంచి సుపుత్రుణ్ణి, ఉత్తమ కుల సంజాతకుణ్ణి, కులానికి వంశానికి తరతరాలుగా పేరు నిలిపేటువంటి ఒక శివభక్తుణ్ణి నీకు ప్రసాదిస్తున్నాను అని చెప్పి అంతరించిపోయాడు, అంతర్ధానమైపోయాడు. ఆమె వెంటనే లేచి కూర్చుంది. నిద్ర పట్టి పట్టని స్థితిలో ఉన్నటువంటి మాదిరాజు భార్య అలజడి చూసి ఏం జరిగిందో అని పాపం తల్లడిల్లిపోతూ భార్యను తన ఒడిలో పట్టుకున్నాడు. ఏమి ఏం జరిగింది? ఏదైనా పీడకల వచ్చిందా? దుస్వప్నమా? చెప్పు చెప్పు, ఎందుకలా నీవు భయపడి లేచినట్లయిపోయింది, ఏం చెప్పు కారణమంటే, లేదండి, భయం కాదండి, అది నా యొక్క సంతోషాన్ని ఎలా వెలిబుచ్చాలో తెలియక అలా చేశానంతే.
ఆ నందికేశ్వరులు, ఆ పరమశివులు నాకు స్వప్నంలో దర్శించి నాకు పుత్ర ప్రాప్తి కలుగుతుందని, ఒక దివ్య పురుషుడు నా కడుపులో జన్మిస్తాడని తెలిపి అంతర్ధానమైపోయారు అని చెప్పగానే తండ్రి మురిసిపోయాడు. కొడుకును పొందాలని తండ్రికి కూడా చాలా కోరిక ఉంటుంది కదా, పుత్రోత్సాహం కదా తండ్రికి. ఎప్పుడు కలుగుతుంది పుత్రోత్సాహం తండ్రికి? ఎప్పుడైతే పుత్రుడు ఒక విద్యావేత్త, ఒక తత్వవేత్త, ఒక ఆధ్యాత్మిక ప్రబోధకుడు, పరమ భక్తుడు అయినప్పుడు ఆ వంశం తరతరాల ఆ చంద్ర తారార్కం, ఆ వంశం పేరు ప్రతిష్టలు నిలిచిపోతాయి కదా. అందుకే ఆయన ఆనందం పట్టలేక ఒక్కసారి ప్రేమతో తన భార్యతో, మాదలమ్మతో ఇంకేం సంతోషంగా నవమాసాలు కాకుండా పది మాసాలు మోసి కనేటువంటి ఒక సుపుత్రుణ్ణి నీకు అందించాడు ఆ పరమశివుడు. ఇక సంతోషంగా నీవు గర్భం దాల్చి ఆ యొక్క కడుపులోని శిశువును ఒక పవిత్రమైన శిశువుగా ఉండేలా నీవు పవిత్రమైన జీవితం గడుపుతూ ఆ పరమశివుణ్ణి, ఆ ఉమాపతిని తలుచుకుంటూ నీ యొక్క పుత్ర సంతానం కలిగే వరకు సంతోషంగా జీవించమని భార్యను ఆశీర్వదించి వారి బాగేవాడికి తరలి వెళ్ళిపోయారు. తరువాత ఏం జరుగుతుంది, ఇవన్నీ విషయాలు తరువాత వీడియోలో తెలుసుకుందామా? ఓం శ్రీ బసవలింగాయ నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.